ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత మొదటిసారి తన సొంత జిల్లా, సొంత నియోజకవర్గం కుప్పం వెళ్ళినటువంటి చంద్రబాబు నాయుడు గారు రెండు రోజుల అక్కడ పర్యటన ముగించుకునే సమయంలోనే తన స్టైల్ ఆఫ్ పాలిటిక్స్ కూడా ఉమ్మడి చిత్తూరు జిల్లా నుండే ఆయన ప్రారంభించి తన స్టైల్ ఆఫ్ పాలిటిక్స్ను కూడా ఉమ్మడి చిత్తూరు జిల్లా నుండే స్టార్ట్ చేయడం కోసం సూచనలు, సలహాలు ఇచ్చి కార్యాచరణ అక్కడి నుంచే మొదలెట్టారు. చంద్రబాబు నాయుడు గారి స్టైల్ ఆఫ్ పాలిటిక్స్ ఎలా ఉంటుంది? వీలైనంత వరకు అటు సైడ్ పార్టీ వాళ్ళని లాగేసి కీలకమైన నాయకులను ఉక్కిరి బిక్కిరి చేసి కీలకమైన నాయకులను అటు పార్టీలో లేకుండా బయటకు వెళ్ళిపోయేటట్లు చేసి రకరకాలుగా పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చూసాం. ఏకంగా ఇరవై మూడు మంది వైసీపీ ఎమ్మెల్యేలను లాగేసి వైసీపీ నిర్వీర్యం చేయాలి అని చెప్పి ప్రయత్నం చేశారు. అదే ప్రయత్నం ఈసారి చేస్తే అటు ప్రజల్లో బలం లేదు అని చెప్పి భావిస్తున్న చంద్రబాబు బేసిక్గా పదకొండు సీట్లే వచ్చాయి కాబట్టి ప్రజలు కూడా వైసీపీ మీద ఎలాంటి నిర్ణయం తీసుకున్నా కూడా తన నిర్ణయానికి మద్దతు పలుకుతారు అని చెప్పి చంద్రబాబు గారు భావిస్తూ ఉన్నారు. సో అందుకని చెప్పి అక్కడ ఇక్కడ ఎందుకు ఉమ్మడి చిత్తూరు జిల్లాలో అది కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నంబర్ టూగా ఉంటూ వచ్చినటువంటి ఆ ప్రభుత్వంలో నంబర్ టూగా ఉంటూ వస్తున్నటువంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి నుండే తన స్టైల్ ఆఫ్ పాలిటిక్స్ చంద్రబాబు గారు స్టార్ట్ చేశారు. కుప్పంలో తన రెండు రోజుల పర్యటనలో గుడిపల్లిలో పుంగనూరు నుంచి టీడీపీగా పోటీ చేసి ఓడిపోయినటువంటి చల్లాబాబుతో చంద్రబాబు మాట్లాడుతూ ఏ విధంగా పుంగనూరులో రాజకీయం చేయాలో చెప్పారు. సో చంద్రబాబు గారి ఆదేశాల ప్రకారం తెలుగుదేశం పార్టీ అక్కడ అభ్యర్థి పుంగనూరు నుంచే పెద్దిరెడ్డికి టార్గెట్ చేయడం, పెద్దిరెడ్డిని పొలిటికల్గా స్టార్ట్ చేశారు. పుంగనూరు నియోజకవర్గంలో ఒకే ఒక మున్సిపాలిటీ అయినటువంటి పుంగనూరు ఒకే మున్సిపాలిటీ ఉంది. ఆ మున్సిపల్ చైర్మన్ అలీం బాషా తనతో పాటు మరో పదకొండు మంది కౌన్సిలర్లు తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. So next Punganur municipality Telugu Desam party ఖాతాలోకి వెళ్తుంది. దీని తర్వాత నెక్స్ట్ కన్ను మదనపల్లి మీద డెఫినెట్లీ పడుతుంది. మదనపల్లి తర్వాత మిగిలిన రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ స్టైల్ ఆఫ్ పాలిటిక్స్కే తెలుగుదేశం పార్టీ అధినేత శ్రీకారం చుట్టబోతూ ఉన్నారు. అండ్ ఇన్ని రోజులు చంద్రబాబు నాయుడు గారు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిని ఉద్దేశించి నియంత నియంత అని చెప్పి కమెంట్ చేశారు. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల చేత ఏ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి ఆశీస్సులతో అయితే అలీం బాషా పుంగనూరు మున్సిపల్ చైర్మన్ అయ్యారు, అదే అలీం బాషా నోటి నుంచి పెద్దిరెడ్డిని నియంత అని చెప్పి కామెంట్ చేయించారు. పదవులు ఇచ్చారు కానీ పవర్ మాత్రం వాళ్ళ చేతుల్లోనే ఉంచుకున్నారు. పెద్దిరెడ్డి ఒక నియంత అని చెప్పి పుంగనూరు మున్సిపల్ చైర్మన్ కామెంట్ చేశారు. పదకొండు మంది కౌన్సిలర్లు వెళ్ళిపోయారు, మరో తొమ్మిది మంది ఏమో పోవడానికి సిద్ధంగా ఉన్నారట. నెక్స్ట్ కన్నా మదనపల్లి మీద పడింది. సో రాష్ట్ర వ్యాప్తంగా అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని స్టేట్ వైడ్ కాన్సర్ అంటే వాళ్ళని టార్గెట్ చేసుకుంటూనే, వాళ్ళ పార్టీ కార్యాలయాలను టార్గెట్ చేసుకుంటూనే పార్టీ నాయకులను ఎక్కడికక్కడ నియోజకవర్గాల వారీగా ఉక్కిరి బిక్కిరి చేసి, సో that పొలిటికల్గా వాళ్ళను యాక్టివ్గా లేకుండా, వాళ్ళకి నియోజకవర్గాల్లో బలం లేకుండా చేసే ఎత్తుగడకు చంద్రబాబు గారు వాళ్ళ పార్టీ శ్రీకారం చుట్టబోతోంది. మరి ఇటువంటి చర్యల వల్ల వైసీపీ బలహీన పడుతుందా, లేదంటే ఇటువంటి చర్యలను జనాలు అసహించుకొని మళ్ళీ చంద్రబాబు గారికి రెండు వేల పంతొమ్మిది లాంటి రిజల్టే వచ్చే ఎన్నికల్లో రిపీట్ అయ్యే అవకాశం ఉంటుందా? ప్రతి ప్రశ్నకి కాలం సమాధానం చెప్పాలి. బట్ ఇటువంటివైతే మనం చాలా చూడబోతున్నాం. ఇన్ని రోజులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండి ఆ నాయకులను దేవుళ్ళు అని చెప్పినటువంటి మాట్లాడిన వాళ్ళే ఇక నుండి వాళ్ళను దెయ్యాలు అనబోతూ ఉన్నారు. ఆ శ్రీకారం కూడా పుంగనూరు నుంచే స్టార్ట్ అయింది. సో చంద్రబాబు గారు సొంత జిల్లా నుండే తాను తీవ్రంగా ద్వేషించి వ్యతిరేకించిన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి సొంత ప్లేస్ నుండే Chandrababu style of politics start అయింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇది ఏ స్థాయికి వెళ్తుంది అన్నదానికి రాబోయే రోజుల్లో సమాధానం దొరుకుతుంది.